హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఉలవలు చారు చేసుకుందాం అనుకున్నాను. ఆ ఉలవలు అయితే చాలానే ఉన్నాయి, రాళ్ళు మట్టి పిల్లలంతా. అవి క్లీన్ చేసుకుంటూ ఐడియా వచ్చింది, వీడియో తీసి పెడితే మీకు కూడా యూస్ఫుల్ అవుద్ది కదా అని. చూడండి ఫ్రెండ్స్, ఉలవల గురించి అయితే మనం తెలుసుకుంటాం. ఇవి దీంట్లో అయితే చాలానే రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి సన్న ధాన్యపు గింజలు కదా, అక్కడ పొలాల్లో అంతా కింద పోస్తారు కాబట్టి నేల మీద మట్టిలో అవి మట్టి పిల్లలు, రాళ్ళు ఇంకా అన్నీ వస్తాయి. చాలా వీటిని బాగా శుభ్రం చేసుకోవాలి. అయితే మట్టి పిల్లలన్నా అయితే కరిగిపోతాయి కానీ, అదిగోండి మట్టి పిల్లలు అవి అయితే కరిగిపోతాయి కానీ రాళ్ళు ఉంటాయి కదా, అవి అయితే భలే డేంజరు. అవి గాలిచ్చుకుంటే కానీ వస్తాయి. అవి ఉలవల్లాగే ఉంటాయి రాళ్ళు కూడా గట్టిగా. కొన్ని అయితే నల్ల ఉలవలు ఉన్నాయి అదనమాట. ఇప్పుడైతే ఉలవల గురించి తెలుసుకుంటాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఉలవల గురించి తెలుసుకుంటాం ఫ్రెండ్స్. ఉలవలు ఎంతో ఆరోగ్యాన్ని మేలు చేస్తాయి. దాని గురించి అయితే నాకు తెలిసిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఉలవలు నవధాన్యాలలో ఒకటి. ఒకప్పుడు ఎడ్లకు, గుర్రాలకు దానాగా వాడేవారు. అవును, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే గుర్రం ఉండేది నా చిన్నప్పుడు. అప్పుడైతే దానికి ఉలవలు ఉడకబెట్టి పెట్టేవాళ్ళు అనమాట. నాకైతే అప్పుడు అర్థమయ్యేది కాదు, వాటి గురించి అంత ఇదిగా తెలీదు. ఇప్పుడైతే ఉలవల గురించి చాలానే చెప్పుకుంటున్నారు. ఈ ఉలవలను పేదవారు మాత్రమే గుగ్గిళ్ళుగానో లేదా చారుగానో చేసుకుని తినేవారు. అయితే దేశవ్యాప్తంగా ఇప్పుడు తినే ఆహార పదార్థాలు ఒకటిగా మారింది. మన దేశంలో వీటి పేరు తెలియని వారుండరు. అంతేకాదు, ఇప్పుడు ఉలవలతో చేసిన వంటకాలు అత్యంత ఖరీదైనవి. ఇప్పుడు విందు వినోదాలలో వాడడం స్టేటస్ సింబల్గా భావిస్తున్నారు. అంతేకాదు, తెలుగువారికి ఇప్పుడు ఉలవ గుగ్గిళ్ళు, ఉలవచారు ప్రియమైన వంటకాలుగా మారిపోయాయి. ఇక ఈ ఉలవల్లో ఉన్నవి పోషకాలు మరే ఇతర ధాన్యాల్లోనూ ఉండవంటే అతిశయోక్తి కాదు. ఉలవలను చారుగా ఉడకబెట్టి గుగ్గిళ్ళుగా కూడా తీసుకుంటారు. ప్రతి 100 గ్రాముల ఉలవ గుగ్గిళ్ళల్లో 321 క్యాలరీల శక్తితో పాటు 22 గ్రాముల ప్రోటీన్లు, 57 గ్రాముల కార్బోహైడ్రేట్లు, 287 మిల్లీగ్రాముల కాల్షియం, 311 మిల్లీగ్రాముల ఫాస్ఫరస్లతో పాటు బోలెడంత పీచు పదార్థము లభిస్తుంది. ఎదిగే వయసు పిల్లలకు ఉలవలకు మించిన మేలైన పోషకాహారం మరొకటి లేదు. ఈరోజు ఉలవలను తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఉలవలు తింటే ఆకలిని పెంచుతాయి. ఉలవలు ప్లీహా వ్యాధులతో బాధపడే వారికి మేలు చేస్తాయి. దీర్ఘకాలం పాటు అనారోగ్యంతో బాధపడి కోలుకున్న వారు తరచూ ఉలవలను తీసుకుంటే త్వరగా జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన గట్టిపడిన కఫాన్ని పలుచపరచడంలో ఉలవలు చక్కగా ఉపయోగపడతాయి. అకారణంగా కన్నీరు కారడం, కళ్ళల్లో పుసులు కట్టడం వంటి సమస్యలున్నవారు ఉలవలతో చేసిన ఆహారాన్ని తీసుకుంటే చక్కని గుణం కనిపిస్తుంది. మూత్రంతో మంటతో ఇబ్బంది పడేవారు ఒక కప్పు ఉలవచారుకి సమానం భాగం కొబ్బరి నీరు కలిపి తీసుకుంటుంటే ఉపశమనం లభిస్తుంది. మూత్రాశయంలో రాళ్లతో బాధపడేవారు ఈ ఉలవలను తింటే త్వరలోనే రాళ్ళు కరిగి కిడ్నీల పనితీరుగా కూడా మెరుగుపడుతుంది. ఊబకాయాన్ని ఉలవలు మించిన ఔషధం లేనే లేదు. కప్పు ఉలవలకు 4 కప్పులు నీళ్లు పోసి నానబెట్టి కుక్కర్లో ఉడికించి ఆ ఉలవల కట్టును చిటికెడు ఉప్పు కలిపి ఉదయం పరగడుపునే తీసుకుంటూ ఉంటే క్రమంగా సన్నపడతారు. త్వరగా బరువు తగ్గాలనుకునేవారు ఉలవల నుంచి మంచి సహాయకారిగా మందుగా మంచి ఉలవలను సన్నటి సెగ మీద లేతగా వేయించి చల్లారిన తర్వాత పిండి పట్టుకొని రోజు పరగడుపున 2 చెంచాల పొడిని గ్లాసుడు నీళ్ళలోకి వేసుకుని తాగితే తొందరగా బరువు తగ్గుతారు. నెలసరి రెగ్యులర్గా రాని మహిళలు ఉలవలను తిని ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల నెలసరి రాకపోవడం, క్రమం తప్పడం వంటి ఋతు సంబంధ సమస్యలు రావు. ఉలవలు దెబ్బతిన్న కాలేయాన్ని కోలుకునేలా చేస్తాయి. ఉలవల్లో ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి చక్కని పోషణలు అందిస్తాయి. ఉలవల్లో ఫైబర్ ఉండడం వల్ల రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలు, రక్తపోటు నియంత్రణలో ఉంటాయి. అయితే ఈ ఉలవలు ఎక్కువగా తీసుకోవడం వలన వేడి చేసే గుణం ఉంది కనుక ఉలవలు తిన్న రోజు తగినంత మజ్జిగ కూడా తీసుకుంటే వేడి చేయదు. ఉలవలను నేరుగా తినే కంటే ఉడికించి, మొలకెత్తించి లేదా వేయించి పొట్టు తీసినప్పుడు పోషకాల విలువ మరింత పెరుగుతుంది. ఇక వీటిని ఉలవలను కనీసం 8 గంటల పాటు నానబెడితేనే పూర్తిగా నానుతాయి. ఇది సంగతి, ఉలవల సంగతి. నేనైతే ఉలవలు చారు చేశాను ఫ్రెండ్స్ ఈరోజు. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఉలవలను వాడి ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. Bye friends.